Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మనం చూస్తున్న ఈ వీడియో గుత్తి పట్టణంలోని తాడపత్రి రోడ్లోని కొత్తపేట గ్రామం దగ్గర ఉన్న శ్రీ నవ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము. ఈరోజే విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభం ఏర్పాటు, కలశం ఏర్పాటు, అలాగే ఇంకా ఎన్నో పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. విజయ్ విహారీ క్లిక్ అనిపించింది. National highway sixty seven forty ఫోర్కి దగ్గరగా ఉంటుంది. మీరు నవ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దర్శించండి, పునీతులు కండి. మీ విజయ్ విహారీ, గుత్తికోట విజయ్ భాస్కర్.
ఈ రోజు మొదలుకొని మే ఇరవై రెండవ తారీఖు వరకు
నువ్వంట ముందు భద్ర వాడ
చైన్లోకి వచ్చి పెట్టేయచ్చు. పార్కింగ్ ప్లేస్ నిర్ణయించబడిన రోడ్డు పక్కన పార్కింగ్ ప్లేస్ రోడ్డు.
వేదాగమేకం మృగం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సుకాలే సర్వాణి రూపాణి విజిత్య ధీరః స్వాహా.
గోడల ప్రాకారాలు, రాజు గోడల చతురస్రాలు,
రెండు ఉన్నాయి చూడు, ఆ డబ్బాలో ఉన్నాయి చూడు, వైర్లెస్ వైర్లెస్ ఉన్నాయి చూడు. ఆన్ చేసుకో, ఆన్ చేసుకో. భాగ్యం కలగాలి కదా. రండి, తొందరగా రండి, దర్శనం చేసుకో. ఇక నాయకస్య ప్రహ్లాద వరద లక్ష్మీ నారసింహ ప్రతిష్ట కార్యక్రమం, ధ్వజస్తంభ ప్రతిష్ట, కలశ ప్రతిష్ట, శంఖ చక్ర వరకు ఇవ్వచ్చు. నూట పదహారు వేలు లక్ష రూపాయల వరకు కూడా స్వామివారికి విరాళములు సమర్పించవచ్చు.